హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను తిరుమల దర్శనానికి వెళ్ళేటప్పుడు ఇట్లా రెడీ అయ్యాను అనమాట, పట్టు శారీతోటి. మీరు తిరుపతి వెళ్ళారా? ఎన్నిసార్లు వెళ్ళారు? నాకు వీలైనప్పుడల్లా నేను వెళ్తూ ఉంటానన్నమాట. Hi, hello, welcome to my channel sitavlogstrendy. ఈరోజు అమ్మా నాన్నలతో తిరుమల వెళ్ళామన్నమాట. వితౌట్ హస్బెండ్, వితౌట్ వైఫ్. అంటే నేను మా హస్బెండ్తో లేకుండా, మా తమ్ముడు తన వైఫ్తో కాకుండా ఓన్లీ అమ్మా నాన్నలతోటి మా బాబుని తీసుకుని వెళ్ళామన్నమాట. హెల్త్ ఇష్యూస్ వల్ల వాళ్ళు రాలేకపోయారు. తిరుపతి ప్రయాణం ఆపుకోవడం ఎందుకని మేము బయలుదేరాం అనమాట. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. వాళ్ళిద్దరినీ వదిలేసి మీరు ఎట్లా వచ్చేసారు అని అనకండి. మా వారిని చూసుకోవడానికి మా అత్తగారు ఉన్నారు. మా మరదల్ని వాళ్ళ అమ్మగారింట్లో దింపామన్నమాట. అన్నీ సేఫ్గా చూసే మేము బయలుదేరామన్నమాట. టూర్లో ఈవినింగ్ 4కి ఎక్కితే మార్నింగ్ 4కి తిరుపతిలో దిగామన్నమాట. మాకు తెలిసిన డ్రైవర్ ఉంటే ఆయన 4:30 కల్లా స్టేషన్కి వచ్చాడు. అక్కడి నుంచి ఇంకా కొండపైకి బయలుదేరామన్నమాట. 4:30 కల్లా పైకి స్టార్ట్ అయ్యాము. అది వచ్చేసి మన నరసరావుపేట, వినుకొండ, కడప మీద నుంచి వచ్చిన ట్రైన్ అనమాట. స్పెషల్ ట్రైన్. 10th evening 4కి ఎక్కితే మార్నింగ్ 4కి తిరుపతిలో దింపింది అనమాట. ఇట్లా 4:30 ఇంకా అప్పుడప్పుడే కొండ మీదకి ఎలౌ చేస్తారు కదండి. అమ్మా నాన్నలతో ఏంటి ప్రత్యేకంగా అంటే అందరం బుక్ చేసుకున్నాము, కానీ వాళ్ళ హెల్త్ ఇష్యూస్ వల్ల అట్లా అయింది. ఇదిగోండి, కొండపైన మనకి చెక్కింగ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. ముఖ్యంగా ఆగస్టు 11th book చేసుకుంది మా మేనల్లుడు బర్త్డే అనమాట, సెకండ్ బర్త్డే. వాడి బర్త్డేకి అందరం బుక్ చేసుకున్నాం ఫ్యామిలీ అంతా. వాళ్ళకేమో హెల్త్ ఇష్యూస్ వచ్చేసేపటికి ఇంకా అమ్మా నాన్న కూడా బయలుదేరింది ఇప్పుడేనమాట. నాన్న రిటైర్ అయిన తర్వాత ఫస్ట్ తిరుమల వెళ్దామని ఇట్లా బుక్ చేసుకున్నాము. అందుకని ఇంకా ఆగకుండా మేము నలుగురం వరకు వచ్చేసామన్నమాట. ఇది అమ్మా నాన్నలతో అనేది కొంచెం ప్రత్యేకం కదండి. ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళుంటాం మేము, మమ్మల్ని వాళ్ళు తీసుకెళ్ళి ఉంటారు. ఈసారి వాళ్ళని మేము తీసుకెళ్ళామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది వచ్చేసి చెక్కింగ్ దగ్గర మన కార్స్ అక్కడే ఆపేసి మన లగేజ్ అంతా మనం ముందుకు తీసుకెళ్తే లగేజ్ చెక్ చేస్తారు. మన జెంట్స్ని లేడీస్ని సపరేట్గా చెక్ చేస్తారు కదా. చూసారా, 4:30కే ఎన్ని కార్స్ ఉన్నాయో. కానీ నాకు రష్ తక్కువనే అనిపించింది. లేడీస్కి జెంట్స్కి ఇలా సపరేట్గా లగేజ్ చెకింగ్ ఉంటుంది కదా, పైకి వెళ్ళే ముందు ఇలా చెక్ చేస్తున్నారనమాట అక్కడ చెకింగ్ దగ్గర. మేము ఇంకా చెకింగ్ అయిపోయాక ముందుకు వచ్చేసాము. 4:35 కదా, ఇంకా తెల్లవారలేదనమాట. కొండ సరిగ్గా కనిపించట్లేదు. మనకి శ్రీ నామాలు కనిపిస్తున్నాయి, అవి తీసాను అంతే. మొత్తం అంతా లైటింగ్. 4:35 కదా టైము, బాగా చీకటిగా ఉందన్నమాట. ఇలా ముందుకు వచ్చేసాం, కారు వస్తుందని వెయిట్ చేస్తున్నాము అదనమాట. మాకు 4కి దర్శనం అయితే మేము మార్నింగే దిగిపోయాము 4:30 కల్లా.
మేము మొక్కుకున్నాం కదా గుండ్లని, ఆ గుండ్లు చేయించుకుని లైన్లోకి 11:30 కల్లా వెళ్ళాం అనమాట. ఇదిగోండి చీకటిగానే ఉంది చూసారా, కొండపైకి వెళ్తున్నాం. మీరు ఎన్నిసార్లు వెళ్ళారు తిరుమల? వెళ్తే మీకు ఎట్లా దర్శనం జరిగింది? శ్రీవాణి దర్శనం కూడా ప్రత్యేకంగా ఉంది కదండి, ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేశారు. ఒక్కొక్క పర్సన్కి వచ్చి 10,500 అంటున్నారు. అది కూడా మార్నింగే లైన్లో నుంచుంటే కూడా ఇస్తున్నారనమాట. రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఇస్తున్నారు, మనకు ఆన్లైన్లో దొరుకుతున్నాయి. దాంతోపాటు రూమ్ కూడా ఇస్తున్నారు, కానీ ఇప్పుడు ఆ రూమ్ తీసేశారంట. ఓన్లీ దర్శనం ఆ రోజు మార్నింగ్ మనకి ఇస్తే ఈవినింగ్ 4కి శ్రీవాణి దర్శనం. ఒక్కొక్క పర్సన్కి వచ్చి 10,500 అనమాట. మేము కళ్యాణం టికెట్ బుక్ చేసుకున్నాం. 10వ తారీఖు కళ్యాణం జరిగింది. నెక్స్ట్ డే 11th దర్శనం అనమాట మాకు. మేము అందుకని 10th evening బయలుదేరి వచ్చామన్నమాట 11th morning దర్శనానికి. ఆ రోజు 4కి దర్శనం అయినా సరే ఎప్పుడైనా ఎలో చేస్తారు కదా, 11:30కి లైన్లోకి వెళ్ళాము. మేము హెచ్ఎంసి రూమ్స్ దొరికినాయి అనమాట. పోయినసారి అయితే నందకం దొరికింది, కానీ ఈసారి 500 రూమ్స్ దొరికినాయి. వెంకటేశ్వర స్వామి మ్యూజియం ఎదురుగా ఇక్కడ లైన్లో నుంచి ఉంటే ఆధార్ కార్డు అది ఎవరి పేరు మీద ఉంటే వాళ్ళ మీద చెక్ చేసి ఇస్తారు కదా. అలాగా మాకు హెచ్ఎంసీలో రూమ్ దొరికింది. అప్పుడప్పుడే ఇదిగోండి ఫ్రెష్ అయ్యి ఒక గంట వాష్రూమ్కి వాటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఇంకా గుండ్లు చేయించుకోవడానికి బయలుదేరామన్నమాట. టిఫిన్ అది చేద్దామని. అప్పుడే ఇంకా 6:30 7 అట్లా అయిందనమాట. అక్కడ ఇండియా కాఫీ హౌస్ అని ఒక చిన్నది హోటల్లా ఉంటే అక్కడికి వెళ్ళాము. నార్మల్గా ఉంది, కాస్ట్ తక్కువ అదనమాట. ఇదేమో షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరలో అనమాట. ఇది హెచ్ఎంసి రూమ్స్ కింద ఒక హౌస్ పైన ఒక హౌస్లో ఉంటాయి చూసారా, అట్లా ఉందన్నమాట. వీటికే ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉండే ప్లేస్ దగ్గర అనమాట. నేను అసలు ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. తిరుమల వచ్చిన ఎన్నిసార్లు ఇటువైపు అయితే రాలేదు, అటు పక్క నుంచి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. ఈసారి ఇక్కడ దగ్గరలో ఉండటం వల్ల నాకు ఈ భాగ్యం కూడా దక్కింది స్వామివారిని చూడటానికి. చాలా చాలా బాగా కట్టారండి. అక్కడ అందరూ రెడీ అయ్యి చక్కగా స్వామివారి దగ్గర ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు అనమాట. చాలా చాలా రష్ ఉంది అక్కడ. ఇంకా అక్కడి నుంచి టిఫిన్ చేసేసాం కదా, గుండు చేయించుకోవడానికి ఇక్కడ వేరే దారి వైపు వచ్చేసాము. కన్ఫ్యూజ్ అయ్యి కారు అతను ఫోన్ చేసి హెచ్విసి కళ్యాణ్ కట్ట ఖాళీగా ఉంటుందంటే అక్కడికి తీసుకెళ్ళి దింపాడు అనమాట. స్వామివారు చూడండి అసలు ఎంత బాగున్నారు, చాలా బాగుందన్నమాట విగ్రహం.
ఇలాగ షాపింగ్ కాంప్లెక్స్ వైపు దారి మర్చిపోయి వచ్చేసాం అనమాట. నుంచి కార్లో హెచ్విసి కళ్యాణ కట్టకు తీసుకెళ్ళాడు. ఇక్కడంతా షాపింగ్ ఉందన్నమాట మొత్తం. ఆ షాపింగ్ కాంప్లెక్స్ వెనక వైపు ఇదంతా. ఈవినింగ్ 6కి షాపింగ్ చేసాం. దర్శనం అదంతా అయిపోయి 2:30కి రూమ్కి వచ్చేసాక మళ్ళీ 6కి ఫ్రెష్ అయ్యి వెళ్ళి షాపింగ్ చేసాం అనమాట. అదంతా హెచ్విసి కళ్యాణ కట్టలో మా వాళ్ళంతా గుండ్లు చేయించుకున్నారు. నాన్న, తమ్ముడు, మా బాబుకు కూడా చేయించాను. అమ్మ కూడా మొక్కుకున్నారు, చేయించుకున్నారు అనమాట. తర్వాత రెడీ అయిపోయి ఇట్లా బయటకు వచ్చి స్వామివారి నామాలు పెట్టుకుంటున్నాం దర్శనానికి వెళ్ళే ముందు. ఇలాగా అమ్మ, నాన్న, నేను, తమ్ముడు, మా బాబు మొత్తం నామాలు పెట్టించుకున్నాం. రెడీ అయ్యి అక్కడే గ్రూప్ ఫోటో ఒకటి తీయించుకున్నాము. స్వామివారు ఇందాక చూసారు కదా, ఆ ఫోటో వచ్చేటట్టు, టెంపుల్ వచ్చేటట్టు ఫొటోస్ తీయించుకున్నాం అనమాట. స్వామివారి నామం పెట్టుకుంటే ఆ వైబ్రేషన్ వేరు కదండి. తిరుమలలో ఆ సుప్రభాతం వింటుంటేనే మనకి ఒళ్ళంతా పులకరిస్తుంది. చాలా చాలా బాగుంటది. తిరుమల దర్శనం అనేది ఎప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా సరే వెళ్ళాలనిపించే ప్లేస్ కదా. చాలా చాలా బాగుంటది. రష్ తక్కువే ఉంది. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయి మేము 11:30కి అక్కడ దర్శనం దగ్గర దింపితే లైన్లోకి వెళ్ళిపోయాం అనమాట. అందరూ దర్శనానికి వెళ్తున్నారు. ఎంత ఏజ్ పర్సన్స్ అయినా సరే చాలా ఓపిగ్గా చూడండి ఆవిడ ఎలా వస్తున్నారో లైన్లో నడుచుకుంటూ. స్వామివారి దగ్గరికి వెళ్ళటానికి అంతా ఇష్టపడతారు కదా చాలా. ఇక్కడే ఒక 8 లైన్స్ తిప్పారండి. ఎందుకు చెప్పండి అసలు, నాకు అర్థం కాలేదు అసలు. 8 లైన్స్ తిప్పి లోపలికి పంపించారు. ఇక్కడ ఇదే అన్నమాట, మనల్ని వెయిటింగ్ చేయించేస్తారు. రష్ తక్కువ ఉన్నా సరే కూడా లేట్ చేస్తారు. లేట్ చేయకుండా తొందరగా కానిస్తే బాగుంటుంది, పెద్దవాళ్ళకి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఇలా క్యూ లైన్లో వెళ్ళిపోయాము 11:30కి. ఆ రూమ్లో ఒక గంట సేపు కూర్చోబెట్టారు. అవి ఇవి మాకు పొంగలి, పాలు, పులిహోర అవన్నీ, సాంబార్ రైస్ ఇవన్నీ పెట్టారనమాట. రూమ్లో ఒక గంట వెయిట్ చేయించారు. మనకు తెలిసిందే కదా, తిరుమలలో దర్శనం అంటే మినిమంలో మినిమం 3 అవర్స్ పట్టిద్ది కదండి. ఇట్లాగా మా తిరుమల యాత్ర అనేది అమ్మా నాన్నలతో జరిగిందనమాట. మెట్ట మధ్యాహ్నం 2:30కి 2ంటికి చూడండి ఎట్లా ఉందో అసలు, విపరీతంగా ఉందన్నమాట ఎండ. రాత్రి ఏమో చలి, వర్షం, చలేసేసింది రూమ్లో. మార్నింగ్ ఏమో ఎండ వాయించేసింది అనమాట. అక్కడే మనకి కొబ్బరికాయలు ఉంటాయి కొట్టుకోవడానికి. అక్కడ కొబ్బరికాయలు, కర్పూరం వెలిగించేసాము. బయట అన్నీ మనకు దొరుకుతాయి కదా, కాకపోతే కాస్ట్ ఎక్కువ. ఆ శ్రీవారి దర్శనం ఎట్లా జరిగింది అమ్మా నాన్నలతోటి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా దర్శనం చేసుకుని, ఇక్కడ అంతా షాపింగ్ ఉంటుంది కదండి, షాపింగ్ ఒక అరగంట సేపు తిరిగామన్నమాట.
మధ్యాహ్నం ఎండ విపరీతంగా ఉంది, సాయంత్రం ఏమో వర్షము, చలి. ఈవినింగ్ 4 కల్లా తిరుపతిలో కూడా అప్పుడు వర్షం పడిందనమాట. ఇదిగోండి ఇదంతా షాపింగ్. మార్నింగ్ టిఫిన్ చేసి బయలుదేరాం కదా, ఏం పెద్ద ఆకలే లేదు, లైట్గా స్నాక్స్, కాఫీ, టీ ఇలా తాగామన్నమాట. ఇదంతా షాపింగ్ ఒక అరగంట పట్టింది. ఇంకా మా వాళ్ళు లడ్డూకి వెళ్ళారు, ఫోన్లు అవన్నీ కూడా తీసుకుని 2:30 3 కల్లా రూమ్కి వచ్చేసాం అనమాట. ఇంకెక్కడికి వెళ్ళలేము, తిరగలేము, రెస్ట్ పడుకుంటామంటే మార్నింగ్ 4 కదండి వచ్చింది, పెద్దవాళ్ళు కదా కొంచెం ఇబ్బంది పడతారు కదా అస్తమానం తిరగాలంటే. 4 నుంచి ఆఫ్టర్నూన్ 3 వరకు నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉన్నాం అనమాట. ఇంకా ఈవినింగ్ 6 వరకు రెస్ట్ తీసుకున్నాం. 6 నుంచి షాపింగ్ చేసాం కాసేపు. ఇంకా తర్వాత రోజు 5:30 కల్లా లేచి పైనే శ్రీవారి పాదాలు, జపాలి హనుమాన్ మందిరం చూసామన్నమాట. అసలు చూడండి వర్షము, మంచు చాలా భయంకరంగా ఉందన్నమాట. మార్నింగ్ 5:30కి చీకటిగా ఉంది, బాగా భయంకరంగా ఉందన్నమాట. అసలు శ్రీవారి పాదాలు అయితే అసలు వర్షం పడతానే ఉంది, గాలి విపరీతంగా, చలి. పైకి ఎక్కడానికి అంతా మెట్లన్నీ తడిచిపోయినాయి అన్నమాట, శుభ్రంగా జారుతుంది, ఎవ్వరు లేరు. ఇంకా షాప్స్ కూడా ఓపెన్ చేయలేదన్నమాట అక్కడ. మేము ఇంకా వచ్చేస్తుండగా కొంచెం జనం వస్తున్నారు అప్పుడే. బాగా విపరీతంగా గాలి, శ్రీవారి పాదాల దగ్గర విపరీతంగా చినుకులు పడుతున్నాయి. అక్కడ బాగా చెట్లు ఎక్కువ ఉన్నాయి అన్నమాట, బాగా వర్షం పడుతుంది. అక్కడ శ్రీవారి పాదాలు ఉన్న బాక్స్ కూడా మంచు పట్టేసింది, సరిగ్గా కనిపించట్లేదు అసలు. అక్కడ తులసిమాల అవి వేసి ఉంచారనమాట శ్రీవారి పాదాలు. బాక్స్లో కూడా మొత్తం మంచు పట్టేసి అసలు కనిపించట్లేదు, అలా ఉందన్నమాట వాతావరణం. అక్కడ నుంచుంటే మనకు తిరుపతి మొత్తం కనిపిస్తుంది. చూసారా ఇలాగ తడిచిపోయిందనమాట మొత్తం. ఎవ్వరు లేరు పెద్దగా జనం, మేమే ఉన్నామన్నమాట. అక్కడి నుంచి జపాలి హనుమాన్ మందిరం, ఆ రోజు మంగళవారం కదా, ఆంజనేయ స్వామి దర్శనం చేసుకుందామని జపాలి హనుమాన్ మందిరంకి వెళ్ళామన్నమాట. అక్కడ 2 కిలోమీటర్స్ అన్నాడు కానీ డ్రైవరు 2 కిలోమీటర్స్ లేదండి, 5 to 6 kilometres ఉంది. మెట్ల దారి ఇటు కట్టారనమాట. ఆ పక్కనేమో మట్టి రోడ్డు ఉంది. పురోహితులు వాళ్ళు కార్స్ వేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇటు మెట్ల దారి మొత్తం అసలు ఇంకా ఏ సౌకర్యం లేదనమాట. ఇంకా మన కారు పెద్ద సుమో లాంటిదైతే అటు మెట్ల మట్టి దారిలో వెళ్తుంది, కానీ లేకపోతే ఇదంతా మెట్ల దారి. నాకు చాలా భయంగా అనిపించింది, ఎవ్వరు లేరు అసలు. ఈ మనం ఇల్లు కట్టుకోవడానికి రాళ్ళు పేర్చుతారు కదా, అవైతే పైన కొండ వరకు పేర్చారు జనాలు.
ఏదో అడవి ఉడతలంట అరుస్తున్నాయి. అంత సైలెంట్గా ఉన్న ప్లేస్లో నడవాలంటే భయం కూడా వేసిందనమాట. అంటే ఇక్కడ ఏమీ భయంగా ఉండదు కాబట్టే, సెక్యూరిటీ ఉంది కాబట్టే ఇదంతా నిర్మించి ఉంటారు తిరుమల వాళ్ళు. అంత సెక్యూరిటీ లేకుండా అయితే వాళ్ళు చేయరు కదా. ఇది వచ్చేసి జపాలి హనుమాన్ మందిరం అన్నమాట. నడిచే కొద్దీ నడవటమేనమాట. 5 to 6 kilometers ఉంది. లోపల రాతి విగ్రహంతో ఉన్నారనమాట స్వామివారు. ఫొటోస్ వీడియోస్ ఏం తీయనివ్వలేదు. ఆ రోజు మంగళవారం కదా, ఆకు పూజ జరుగుతుంది 7ంటికల్లా. 7 అయింది కరెక్ట్గా. చూసారా, జనం కొంచెం లైట్గానే ఉన్నారు. అక్కడ మంకీస్ మీద పడిపోతున్నాయి అనమాట బాగా. అక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి అరటిపళ్ళు పెట్టేటప్పుడు. ఇది ఒకటే నాకు కొంచెం భయంగా అనిపించింది, సెక్యూర్డ్ ఏనా అని చెప్పి. అక్కడి నుంచి మేము కిందకి వచ్చేసి పద్మావతి అమ్మవారి ఆలయం, నెక్స్ట్ శ్రీకాళహస్తి వెళ్ళాం అనమాట. మాకు మధ్యాహ్నం 3కి ట్రైన్ అనమాట. అందుకని శ్రీకాళహస్తి కూడా చూసుకున్నాం. ఇదండి మా అమ్మా నాన్నలతో తిరుమల యాత్ర. ఇవి అక్కడ మేము తీసుకున్న షాపింగ్ అనమాట. ఈవినింగ్ 6కి షాపింగ్ చేశాను అన్నాను కదా. అక్కడ లేపాక్షిలో ఈ వినాయకుడు నామాలు తీసుకున్నాను. ఒకటి 200 కాస్ట్ పడింది అనమాట. బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి ఫెస్టివల్కి గుమ్మాలకు తగిలించుకుంటాం కదా కమలాలు, చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాన్ తీసుకున్నాను. ఇదన్నమాట మా తిరుమల యాత్ర. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching. Please subscribe my channel sitavlogstrendy.